ఇస్కాన్ చిన్మయ కృష్ణదాస్ గారిని వెంటనే. హిందువుల ఐక్యత. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హిందూ, హిందూ. ఒక నిమిషం, ఒక నిమిషం నిలబడదాం. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందూ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులను. ఇస్కాన్ చిన్మయ కృష్ణదాస్ గారిని వెంటనే, ఇస్కాన్ చిన్మయ కృష్ణదాస్ గారిని వెంటనే, ఇస్కాన్ చిన్మయ కృష్ణదాస్ గారిని వెంటనే. హిందూ, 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 హిందూ.
ఈ రోజున న్యాయం కోసం న్యాయస్థానానికి వెళ్తే అరెస్ట్ చేసి లోపల పెడితే, కృష్ణదాస్ గారికి బెయిల్ పిటిషన్ వేయడానికి న్యాయవాది వస్తే ఈ రోజున చావు బతుకులతో పోరాడుతున్నాడు. కాబట్టి ఈ రోజున ఇక్కడంతా మనం దేనికి గుమిగూడామంటే, ఇది దేశంలో హిందువులందరికీ ఆగ్రహం కలిగిస్తుంది, హిందువులందరికీ బాధ కలిగిస్తుంది. ఈ బాధని కనుక మీరు అంతర్జాతీయ స్థాయిలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అకృత్యాలని ఖండించి అన్ని అంతర్జాతీయ న్యాయస్థానాలు కానివ్వండి, ఐక్యరాజ్య సమితి కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి హిందువులకి, మైనారిటీలకి రక్షణ కల్పించేలాగా తక్షణమే చర్యలు తీసుకోవాలి. చిన్మయ కృష్ణదాస్ గారిని వెంటనే కారాగారం నుంచి బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
గత వందలాది సంవత్సరాల నుంచి హిందూ జాతి అణదొక్కబడింది. ఇప్పుడు సంఘటిత భావంతో హిందువులో కొంత జాగృతి పెరిగింది. ఒక్క విషయం మటుకు నేను చెప్పదలుచుకున్నాను, ఎక్కువ టైం తీసుకోను. కులాల గురించి మర్చిపోండి. మనం హిందూ జాతి అని ఉంటే కులాల గురించి గొడవ ఉండదు.
అది మహారాష్ట్ర ఎలక్షన్లో ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్లో రుజువైంది. అక్కడి నుంచి స్టార్ట్ అయింది హిందూ జాగృతి. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే కులాల గురించి మర్చిపోయి హిందూ జాతి హిందూ జాతి అని గుర్తుకుంటే అందరూ ఐక్యతగా ఉండగలుగుతాం. ఇవాళ అక్కడ బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల మీద అకృత్యాలకి మనం అందరం కలిసి ఇలాగ రోడ్డు మీద తిరుగుతున్నామంటే చాలా ఓళ్ళలో జరుగుతూ ఉంది. ఇది ఒక ఐక్యత పెరిగినట్టు నాకు భావన అనిపిస్తుంది. నా అందరికీ మనం ఏంటంటే హిందూ జాతి హిందూ జాతి, భారతదేశం భారతదేశం, ఈ రెండు గుర్తుంచుకుంటే మళ్ళీ తగులు ఉండవు. సో అది నా విన్నపం.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముస్లిం తీవ్రవాదం అనేది ప్రతి దేశం యొక్క సార్వభౌమాధికారానికి సవాల్గా తయారవడమే కాకుండా మరి మతపరంగా హిందువుల మీద దాడులు పెరగడం అనేది బంగ్లాదేశ్ లో అతి భయంకరమైనటువంటి ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటి చర్య. అంతర్గత ప్రజాస్వామ్యాన్ని కోల్పోయి ప్రజాస్వామ్యంగా ఎన్నికైనటువంటి దేశ నేతని వెళ్లగొట్టి ఆ దేశంలో ఉన్నటువంటి 1,45,00,000 మంది హిందువుల యొక్క ధనమాన ప్రాణాలకి భయంకరమైనటువంటి ప్రమాదాన్ని కలిగించి దేవాలయాలను కూలగొట్టి ఆడవాళ్లని చెరబట్టి అనేక హత్యలు చేసి మరి వాళ్ళ రోజున బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి హిందువులకి కంటి మీద కునుకు లేకుండా చేసిన దానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి హిందువులకి మద్దతుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా బంగ్లాదేశ్ లో ఉన్న హిందువులకి సంఘీభావాన్ని ప్రకటిస్తున్నారు. అందులో భాగంగా ఇవాళ ఇక్కడ ఏలూరులో కూడా సంఘీభావాన్ని ప్రకటించడం జరుగుతోంది. బంగ్లాదేశ్ మీద ఆంక్షలు విధించి అక్కడ జరుగుతున్నటువంటి అకృత్యాలను నిలుపుదల చేయాలి అని చెప్పేసి ప్రపంచ మానవ సమాజం కోరుకుంటోంది. ఏనాటువంటి దాన్ని పాకిస్తాన్ లో భాగంగా ఏర్పాటు చేశారు. తదనంతరం మరి పాకిస్తాన్ యొక్క పీడనని, ఆర్థికమైనటువంటి దోపిడీని ఎదుర్కొని ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న హయాంలో బంగ్లాదేశ్ స్వాతంత్ర్యాన్ని పొందింది. ఆనాటి నుంచి కూడా హిందువులు సంపూర్ణ స్వాతంత్ర్యాన్ని అనుభవించారు. ఇవాళ రోజున హిందువుల యొక్క ఉనికికి ప్రమాదం ఏర్పడింది. కాబట్టి ఆ హిందువులని అందరినీ కూడా రక్షించాలి, దేవాలయాల్ని రక్షించాలి, హిందువులందరూ కూడా హిందూ సోదరులకి మద్దతు ప్రకటించాలి అని ఈ ఉద్యమం జరుగుతుంది. దాంట్లో నా పేరు అగ్నిహోత్రం ఆత్రేయ బాబు, ఆంధ్రప్రదేశ్ అర్చక సమాఖ్య అధ్యక్షుడు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని, వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.